విహారయాత్ర ఆ కుటుంబంలో తీరని విషాదం నింపింది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు జల సమాధి అయ్యారు. రెప్పపాటులో ఘోరం జరిగిపోయింది. అంతా చూస్తుండగానే వారు వరద నీటిలో కొట్టుకుపోయారు. మహారాష్ట్ర పుణెలోని లోనావాలలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వరద బీభత్స సృష్టించింది. విహారయాత్ర కోసం భూషి డ్యాం బ్యాక్ వాటర్ వద్దకు వెళ్లిన ఓ కుటుంబంలోని ఐదుగురు జలపాతంలో గల్లంతయ్యారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో వారు బయటకు రాలేకపోయారు. చూస్తుండగానే నీటిలో కొట్టుకుపోయారు. నీటిలో కొట్టుకుపోయిన వారిలో నలుగురు చిన్నారులు, మహిళ ఉన్నారు. ఇప్పటికే ముగ్గురి మృతదేహాలను గుర్తించారు. మిగతా మృతదేహాల కోసం సహాయక బృందాలు గాలిస్తున్నాయి.